చేసుకున్నాడు.
హ్మ్.
వీళ్ళిద్దరికి పుట్టే బిడ్డ బ్రాహ్మణుడు ఎట్లయ్యాడు?
హ్మ్.
రాజకీయాల్లో రెండు రోజులు నాలుగు కాదన్నట్టు కొత్త ఫార్ములా అనమాట.
హ్మ్.
సరే, అది ఆయన పార్సీ కాదు ముస్లిం అని వీళ్ళు ఏదో మాట్లాడతారు, నేను అది అంటలేదు.
హ్మ్.
పార్సీ క్రైస్తవురాలకు పుట్టిన బిడ్డ బ్రాహ్మణ హిందూ ఎట్టయ్యాడు అనేది నాకు అర్థం కాదు.
హ్మ్. హ్మ్.
అంటే జనాలు వినేవాళ్ళు ఎర్రోళ్ళు అయితే చెప్పేవాడు రాహుల్ గాంధీ అని చెప్తుంటాడు ఆయన, నడుస్తుంది.
హ్మ్. అదే. హ్మ్. హ్మ్.
అదేదో జంజం ఉంటుంది, జంజం అనేది లోపలేస్తారు ఎవడైనా. జంజం చొక్కా పైన వేసుకు తిరిగినోడు ఇంకా బ్రాహ్మణం గురించి ఏం తెలుస్తుంది, లేకపోతే హిందుత్వం గురించి ఏం తెలుస్తుంది, ఏం గోత్రం అంటే ఏదో చెప్పుకొచ్చాడు, ఆయనకే తెలియని గోత్రం అది.
హ్మ్. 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 హ్మ్.
అది నడిపోయింది నడిచిపోయింది.
హ్మ్.
సరే, వాళ్ళు వాస్తవంగా ఇంట్లో పాటించేది క్రైస్తవ ఫార్ములా ఇద్దరు కూడా.
హ్మ్. హ్మ్.
సరిగ్గా దండం పెట్టడం వచ్చాము చూడండి వాళ్ళ అన్న చెల్లెలకి ఇద్దరికి, సాష్టాంగ ప్రణామం చేయడం వచ్చాము చూడండి, మోకాళ్ళ మీద ప్రార్థన చేయడం వచ్చాము చూడండి, వాళ్ళకి కనబడదు.
హ్మ్. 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 హ్మ్.
బట్ మసీదు దగ్గరకు వచ్చేటప్పటికి ఆ విధమైన ప్రార్థన చేయడం వచ్చు, చర్చి దగ్గర ఆ విధమైన ప్రార్థన చేయడం వచ్చు వాళ్ళిద్దరికి.
హ్మ్. హ్మ్. హ్మ్.
బట్ మనం పూలు ఇలా చల్లటం దేవుడి మీదన, లేకపోతే దండం పెట్టుకుని ఆశీర్వచనం తీసుకోవడం, మోకాళ్ళ మీద నుంచోవడం, గుంజిళ్ళు తీయడం, లేదా సాష్టాంగ ప్రణామం చేయడం, మోకాళ్ళ మీద ప్రణామం చేయడం, ఇది ఎప్పుడైనా చూసామా రాహుల్ గాంధీ దగ్గర?
హ్మ్. హ్మ్. హుహు. లేదు. హ్మ్.
Then వాళ్ళకి హిందూ సంప్రదాయాల పాటించడం అలవాటు తక్కువ.
హ్మ్.